అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్లు నిర్మించి ఇస్తామని టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి అన్నారు. బుధవారం సదాశివపేట పట్టణంలోని పంతొమ్మిది, పదకొండు, ఇరవై రెండు వార్డులలో ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారుల ఇంటి నిర్మాణ పనులను స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు. అనంతరం పురపాలక సంఘం కార్యాలయంలో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం పనిచేస్తుందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు అందజేస్తామన్నారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం నిరంతరం కొనసాగుతుందని, ప్రతి ఒక్కరికి కూడా ఇండ్లు వస్తాయని ఎవరు కూడా అధైర్యపడొద్దు అని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారాధ్యంలో రుణమాఫీ, రైతు భరోసా, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడిల రామ్ రెడ్డి, మున్సిపల్ కమిషనర్ ఉమా, పట్టణ అధ్యక్షుడు Munipalli Satyanarayana, market committee chairman Sadakula Kumar, market committee vice chairman Kandi Krishna, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు పట్లూరి నాగరాజ్ గౌడ్, గుండు రవి, లక్ష్మీ ప్రసన్న శంకర్ గౌడ్, పిల్లోడి విశ్వనాథం, అరుణ్, రాయిపాడ్ రమేష్, మాజీ B C corporation director Patnam Subhash, market committee director Chiru, నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, తుకారం, తుల్జారాం, రఘు, షెజీబాయ్, చోటుబాయ్, సాబేర్, housing A D, municipal A E, T P O, అధికారులు, నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నిర్మలా జగన్.
మరి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మేము మీ ముందు చెప్తున్నాము, ఖచ్చితంగా మన జగ్గారెడ్డి గారు ఏదైతే ఐదు వేల ప్లాట్లు మంజూరు చేస్తారో ప్రతి నిరుపేద ఇంటికి వెళ్ళి వాళ్ళు తప్పకుండా మేము అందిస్తామని చెప్పేసి మనవి చేస్తున్నాము. అదేవిధంగా ప్రజల కోరిక ఒకటి, మేడం గారు, సదాశివపేట పట్టణానికి విద్యార్థుల కోసం పాలిటెక్నికల్ లేకపోతే ఐటీఐ మరి పెద్ద మనిషితో మాట్లాడుకొని ముఖ్యమంత్రి చెప్పి చిరస్థాయిగా ఇది ఒక పేరు ఉండిపోతుంది కనుక తప్పకుండా మీకు దృష్టి ఇస్తున్నాము. అదొకటి చేస్తే సంతోషపడతాము. ఇప్పుడు మన పురపాలక సంఘ కమిషనర్ గారు.
ఉంటది అని చెప్పి ఒక తల్లిలాగా ఒక దేవతలాగా సోనియా గాంధీ గారు ఆలోచన చేసి తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రభుత్వం మరి టీఆర్ఎస్ అంటేనే అర్థమవుతుంది, బీఆర్ఎస్ అంటే అది ఏదో మళ్ళీ వేరే పార్టీ అనిపిస్తుంది. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత ఏం చేసిండ్రు? ముందు గెలిచిన ఐదేళ్ళు ఆశ పెట్టించిండ్రు, అందరిని ఆయమా చేసేసిండ్రు. వాళ్ళు ఏం చేసుకోవాలో చదువుకున్నారు జనాలు. తెలంగాణ నిజంగా కరిగిపోతాం, అరిగిపోతాం అన్నిటికీ, అయ్యో అంట పాపం అంటాం. రెండోసారి కూడా చేస్తాన్న మాటలు నమ్మి మళ్ళీ రెండోసారి గెలిపించినాం. డబుల్ బెడ్రూమ్ అన్నారు, నీళ్లు నిధులు అన్నారు, ఇంటింటికి ఉద్యోగం అన్నీ మీకు తెలుసు. కానీ మళ్ళీ మొదటికి పోవడం అవసరం లేదు. మరి అన్నీ చెప్తే ఈసారి గెలిపిస్తే చేస్తారని ఆశతో రెండోసారి కూడా మన ప్రభుత్వం మన రాష్ట్రంలో అదే ప్రభుత్వం తెచ్చుకున్నాం. చివరికి ఏమైంది? అందరు కూడా అర్థమైపోయి వీళ్ళు మాయ మాటలు చెప్తున్నారు, యాస భాష మాట్లాడి మనం కూడా తెలంగాణ పుట్టినాం, మరి ఎందుకు ఆ మాటలు వస్తలేవు? ఆ కుటుంబానికి ఆ భాష వస్తుంది, ఆ మాట వస్తుంది. ఆ మాటకే మనం అరిగిపోయి కరిగిపోయి ఓట్లేసి మరి మన బతుకులతోని ఆడుకున్నారని అర్థం చేసుకొని మొన్న ఎలక్షన్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందు ఏ మాటలు ఇచ్చిండ్రో ఆరు గ్యారెంటీలను ఏ విధంగా ధైర్యంగా మరి చెప్పి దమ్ము ధైర్యంతో వచ్చిన నాయకుడు మన ముఖ్యమంత్రి గారు. వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే మనందరినీ ఇట్లా చూస్తున్నది. జీవితంలో భూమి కొనలేము, ఇల్లు కట్టలేము, ఆ స్థాయిలో మనం అయిపోయినాం. ఏది కూడా చేయలే. ప్రభుత్వం అంటే చేసే ప్రభుత్వం కాదు, చెడగొట్టే ప్రభుత్వం. మన అండ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే మనకు ఈరోజు ఈ విలువ దక్కుతుంది. మరి ఈరోజు మీరు అందరు కూడా ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్నారు పెట్టుకున్నారు అందరూ. ఇండ్లు లేవనో, మరి ఉద్యోగాలు లేవనో, పెన్షన్ లేవనో, ఓపెన్ కూపన్ కార్డ్స్ లేవనో, వైట్ కార్డులు కూడా పదేళ్ళు ఒక్క కార్డు ఇవ్వలేదు. మరి నా తల్లులకి బస్సు ఫ్రీ ఇచ్చిన మాట ప్రకారం నలభై ఎనిమిది గంటలు గడిచిందో లేదో బస్సు ఫ్రీ చేసింది. ఇక కొందరు చెప్తా ఉంటారు చేతగాని వాళ్ళు మాటలు ఎక్కువ అంట, అంతేనా? పని చేత కాదు కానీ మాటలు మాత్రం పెద్ద పెద్ద మాటలు, ఆ మాటలు మాట్లాడుతున్నారు. అంటే ఆడపిల్లలు స్వేచ్ఛ ఈరోజు తెలుస్తుంది. ఏడికైనా పోయే ధైర్యం ఈరోజు ప్రభుత్వం మన పిల్లలు చదువుకొని కాలేజీకి పోవాలన్నా ఫ్రీగా వెళ్తున్నారు.